A P deputy C M Pawan Kalyan త్వరగా కోలుకోవాలని తిరుపతి జిల్లా గూడూరు హజరత్ దర్గాలో జనసేన నేత నయీము ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గూడూరు నియోజకవర్గం చిరంజీవి యువత అధ్యక్షులుగా ఉన్న సయ్యద్ నయీం ఆధ్వర్యంలో ఈ ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాలుగు రోజుల నుండి వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకుని యథావిధిగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు సయ్యద్ నయీం చెప్పారు.
పనిచేస్తున్న వ్యక్తి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మూడు రోజుల నుంచి ఆయనకి ఫీవర్ రావటం, దానివల్ల ఆయన మూడు రోజులు రెస్ట్ ఉండాలని చెప్పి డాక్టర్ సూచన ఇచ్చిన వల్ల కొంచెం మెరుపుగా ఆయన జాగ్రత్త తీసుకోవాలని చెప్పి, అందుచేతన ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చనలు కానీ, పూజలు చేయటం కానీ, ఇదే చర్చిల్లో ప్రార్థన చేయటం కానీ, దర్గాలో ఆయన పేరు మీద ప్రార్థన చేయటం కానీ ఇలాగ జరుగుతూ ఉంది. మన నెల్లూరు జిల్లా ఎక్కువ చైర్మన్ అజయ్ కుమార్ గారు సూచన మేరకు ఈరోజు మన ఉపరాష్ట్ర మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం సరిగా లేక మూడు రోజుల నుంచి బాధపడుతున్నారు. ఈ